ఇంకా తింటాకి ఏం లేవా?
తెస్తారా నాన్న చెప్పేసి వెళ్ళి తెస్తా.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో
ఏడు
నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి మరికొన్ని మాటలు తెలుసుకొని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటల్లో మా జీవితాల్లో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పిల్లలందరికీ పొద్దున్న చెప్పాను కదా, దేవుణ్ణి చూపిస్తానని.
చూపిస్తా.
చూపిస్తాడంటారా? సరే, కంటికి కనిపించనివి ఏవి అనగానే అందరూ ఎక్కువగా చెప్పేది ఏంటంటే దేవుడు కనపడ్డు, దెయ్యం కనపడ్డు అంటారు. కొంతమంది మేము పలానా చోటుకెళ్ళి దేవుణ్ణి చూసి వచ్చామంటారు. కొంతమంది ఏమో మాకు పలానా రోజున దెయ్యం కనపడింది అంటారు. ఏది నిజం అంటారు? కొంతమంది ఏమో దేవుణ్ణి చూసాము దర్శనం చేసుకొచ్చామంటారు. కొంతమంది అక్కడ అండి దెయ్యం కనపడింది అంటండి అంటారు. అవునా?
అంటారు.
మనమేమంటామంటే మీరేమన్నారు పొద్దున్న, దేవుడు కనపడ్డు దెయ్యం ఇది కరెక్ట్ అండి. దేవుడు కనపడ్డు, దెయ్యం కూడా కనపడదు. కనిపించడం ఇంకేంటంటే గాలి, శబ్దం. నేను మాట్లాడే మాట మీ చెవుల దగ్గరికి వస్తుంది, అది కనపడదు. గాలి కనపడదు అనడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, మనం ఇక్కడ కూర్చుని ముక్కుతో గాలిని వదులుతున్నాం. వదులుతున్న వాయువు విషవాయువు. అది మనకు కనపడకుండా మొక్కల దగ్గరికి వెళ్ళిపోద్ది. మొక్కల దగ్గర వదిలిపెట్టిన ఆక్సిజన్ మనకు కనపడకుండా మన ముక్కుల దగ్గరికి వచ్చేస్తుంది. ప్రస్తుతానికి శీతాకాలంలో ఉన్నాం, స్వెటర్ వేసుకుంటాం, గదిలో తలుపులన్నీ వేసేసుకుంటాం.
ఆమె తిందాం, ఆమె తిందాం.
గదిలో తలుపులన్నీ వేసుకుని స్వెటర్ వేసేసుకుని దాని మీద దుప్పటి కప్పుకుని అవసరమైతే 2-3 దుప్పట్లు కప్పేసుకుని దిండు తల మీద పెట్టేసుకుని నువ్వు పడుకున్నా తెల్లవారపటి బతికే ఉంటావంటే నీ ముక్కుల దగ్గరికి ఏమొస్తుందంటే ఆక్సిజన్.
ఆక్సిజన్.
మన కంటికి కనపడదు. అందుకని గాలిని ఏమంటారంటే కనపడదు. శబ్దం కూడా కనపడదు. ఇప్పుడు మనం వాడుతున్న కరెంటు కూడా కనపడదు. ఇంకా ఏం కనపడవు అంటే వైరస్లు కనపడవు, బ్యాక్టీరియాలు కనపడవు. ఇంకేం కనపడవు అంటే మన ఉప గ్రహాలు, 7 గ్రహాలు, 9 గ్రహాలు, నవగ్రహాలు, 9 గ్రహాలు అంటున్నారు. గ్రహాలు కనపడవు కానీ ఉన్నాయి అంటారు. పుస్తకాల్లో కూడా ఉన్నాయని చదువుతాం. బ్యాక్టీరియల్ వైరస్ల గురించి కూడా ఉన్నాయని చదువుతాం. గాలి గురించి కూడా ఉందని చదువుతాం. గాలిలో ఎంత పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, నైట్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఉందని కూడా చెప్తారు. అలాగే నక్షత్ర మండలాలు కూడా మన కంటికి కనపడవు. అలాగే ఇంకేం కనపడవు, పొద్దున్న పిల్లలు చెప్పినట్లు ఇక్కడ కనపడిన చెట్లుకున్న వేర్లు కనపడవు, మనిషిలో ఉన్న బాడీ పార్ట్స్ కనపడవు.
వేర్లు, ఆత్మ.
లోన ఉంటాయి చూసారు, గుండె, కిడ్నీ, రక్తము, రక్తనాళాలు కనపడవు. ఇవన్నీ కూడా మనం పొద్దున్న చెప్పుకున్న విషయాలే, అవునండి.
ఏ
ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మీకు చూపిస్తా. ఇప్పుడు వరకు మనం కనపడవు అనుకున్న ప్రతిదాన్ని రివర్స్లో వెళ్దాం. మొక్కలు వేళ్ళు కనపడవు అన్నారు పిల్లలు.
ఆమె తిందాం.
మొక్కను పీకైతే వేళ్ళు కనపడతాయి.
కనపడితే కనపడవా? కనపడతాయి. ఓకే. ఇంకోటి ఏం చెప్పారు? మనిషి లోపల పార్ట్స్. చచ్చిపోయిన మనిషిని కోసేస్తే గుండె కనపడితే, రక్తం కనపడితే, రక్తనాళాలు కనపడతాయి, కిడ్నీలు కనపడతాయి, మొత్తం జీర్ణ వ్యవస్థ సహా మొత్తం అన్నీ కూడా కనపడతాయి. కనపడతాయి, కనపడవు? కనిపిస్తాయి. ఇంకా ముందుకెళ్తే నక్షత్రాలు కనపడవని చెప్పారు, గ్రహాలు కూడా కనపడతలేదు అన్నారు. దాన్ని చూడాలి అంటే టెలిస్కోప్ ద్వారా చూస్తే కనిపిస్తాయి. కనిపిస్తే కనిపించవా? కనిపిస్తాయండి. ఇంకా ముందుకు వెళ్తే ముందేం చెప్పారు? వైరస్లు, బ్యాక్టీరియాలు. వాటిని చూడాలంటే ఏం కావాలి? మైక్రోస్కోప్. వైరస్ని బ్యాక్టీరియాలను చూడాలంటే మైక్రోస్కోపు, నక్షత్రాలను చూడాలంటే టెలిస్కోపు. మరి దేవుణ్ణి చూడాలి అంటే బైబిల్ స్కోప్ ఉండాలి. మీకు అర్థమవుతుందా? మొక్కల వేళ్ళు కనపడాలంటే పీకాలి, లోన అంతర్నిర్మాణాలు కనపడాలంటే కొయ్యాలి. చంపేసి కొయ్యండి, బతుకున్నవాడిని కొయ్యకూడదు. చచ్చిపోయిన మనిషిని కోస్తే కనిపిస్తాయి. నక్షత్రాలు కనపడాలన్నా, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహాలు కనపడాలన్నా టెలిస్కోప్తో చూడాలి. బ్యాక్టీరియాలని వైరస్ని చూడాలంటే మైక్రోస్కోప్లో చూడాలి. దేవుణ్ణి చూడాలన్నా దెయ్యాన్ని చూడాలన్నా బైబిల్ స్కోప్తో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, దేవుడు కనపడతాడా కనపడ్డా? కనపడతాడు. ఎలా కనపడతాడు? బైబిల్ స్కోప్తో చూస్తే కనపడతాడు. బైబిల్ స్కోప్ అంటే అదేం పరికరం ఏం కాదండి. మీ చేతిలో ఉన్న బైబిల్ దగ్గరకు వచ్చి చూస్తే బైబిల్లో దేవుడు అంటాడు. బైబిల్కి ఉన్న పేరేంటంటే దేవుని గ్రంథము, దేవుని గ్రంథము, దైవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము. ఇప్పుడు బైబిల్ స్కోప్తో చూస్తే మనకు దేవుడు కనపడుతుంది. దేవుని గురించి రోమీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట ఏంటంటే అదృశ్యుడు. అదృశ్యుడు. ఎవరు కూడా మీతో నేను దేవుడు రాత్రి నాకు కల్లో కనపడి మాట్లాడాడు, దాని గురించి చెప్పాడు, దీని గురించి చెప్పాడు అని దొంగ మాటలు నమ్మకండి. దేవుడు ఏం చెప్పాడంటే అదృశ్యుడు. రాత్రే దేవుడు నాకు కనపడి మీ ఇంటికి పంపించాడమ్మా ప్రార్థన చేయమన్నాడు అని దొంగ మాటలండి. దేవుడు అదృశ్యుడు, కంటికి కనపడడు. పిల్లలందరూ నేర్చుకోవాల్సింది అంటే దేవుడు కంటికి కనపడ్డు, దెయ్యం కూడా కంటికి కనపడదు. దేవుడు అదృశ్యుడు కాబట్టి ఆయనకున్న లక్షణాలు అదృశ్య లక్షణాలు. దెయ్యం కూడా కంటికి కనపడదు కాబట్టి దానికి ఉన్న లక్షణాలు కూడా అదృశ్య లక్షణాలు. దేవుని అదృశ్య లక్షణాలు అంటే ఈ ప్రకృతి చూడండి ఎంత కరెక్ట్గా తిరుగుతుందో, మనిషి కూడా చూడండి ఎంత కరెక్ట్గా మనిషిలో ఉన్న అవయవాలను ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయో. దేవుడు ఎవరండి? అదృశ్యుడు. ఆయనకున్న లక్షణాలు ఏంటంటే అదృశ్య లక్షణాలు. ఓకేనా? ఇప్పుడు దేవుణ్ణి చూపించవచ్చా మనం?
ఎలా చూపించవచ్చు అంటే బైబిల్ స్కోప్తో చూపించవచ్చు, మైక్రోస్కోప్తో వైరస్ని బ్యాక్టీరియాలను చూపించవచ్చు, టెలిస్కోప్తో నక్షత్రాలను ఉపగ్రహాలను చూపించవచ్చు, అంతర్నిర్మాణాలను కోసి చూపించవచ్చు, చెట్ల వేర్లని పీకి చూపించవచ్చు. దేవుణ్ణి ఎలా చూపించాలి అంటే బైబిల్ స్కోప్తో బైబిల్ దగ్గర తీసుకొచ్చి పిల్లలకి దేవుడి గురించి మనం చెప్పచ్చు. మన మధ్యలో ఉన్న కోటేశ్వర వచ్చి రెండో పాఠం చెప్పిద్దండి. పాఠం ఏంటంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదాలో ఒక పాట అండి. టైటిల్ ఏంటి?
దేవుని యందు ఆసక్తి, దేవుని యందు
దేవుని యందు మీకున్న ఆసక్తి,
ఆసక్తి గలవారమేనా కానీ
దేవుని యందు మనకున్నది ఆసక్త, జ్ఞానానుసారమైన ఆసక్త.
ఆసక్తేనా?
అర్థమైందండి నేను చెప్పింది మీకు? మనందరికీ దేవుని పట్ల ఆసక్తి ఉంది. ఉన్న ఆసక్తి మామూలుగా ఉండే ఆసక్తేనా, జ్ఞానానుసారమైన ఆసక్తి? ఆసక్తి అంటే ఏంటి, జ్ఞానానుసారమైన ఆసక్తి అంటే ఏంటి, మనం ఏ జ్ఞానాన్ని కలిగి ఉండాలి, ఏ ఆసక్తిని కలిగి ఉండాలి అనేది ఒక అరగంట సేపు చెప్పిద్ది. అందరూ శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాం. సతీ రా అటుకలు తెచ్చుకుందాం.